Visakha జిల్లా పెందుర్తి మండలం చినముషిడివాడ గ్రామంలో శ్రీ భవానీ జ్యువెలరీ షాపింగ్ మాల్ను కోర్టు సినిమా హీరోయిన్ శ్రీదేవి ప్రారంభించారు. షాపింగ్ మాల్ యజమాని గౌరీశంకర్ హీరోయిన్ శ్రీదేవిని ఘనంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు, కార్పొరేటర్లు సేనాపతి వసంత, ముమన దేముడు పాల్గొన్నారు. తమ మాల్లో అతి తక్కువ ధరకు వస్తువులు లభిస్తాయని షాపింగ్ మాల్ యజమాని తెలిపారు.
ముందుగా శ్రీ భవానీ షాపింగ్ మాల్, శ్రీ భవానీ జ్యువెలరీ షోరూమ్ ఇనాగ్రేషన్కి వచ్చినటువంటి ఆ, ప్రజలందరికీ, కస్టమర్ దేవుళ్లకు, మీడియా ప్రతినిధులకు ఆ, మా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ షాపింగ్ మాల్ ఓపెనింగ్కి ఇంత సక్సెస్ఫుల్గా మనం ఈరోజు మనం ఓపెన్ చేసుకోగలిగామంటే, మా గత మూడు సంవత్సరాల నుంచి మాకు ఎంతగానో ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్ళు అందరూ తరపున, మా మా కంపెనీ తరపున, స్పెషల్లీ చిన్నముషిడివాడ, సుజాత నగర్, పెందుర్తి సరౌండింగ్ కస్టమర్లు అందరూ కూడా మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసి ఈరోజు మేము ఈ స్థాయికి వచ్చే విధంగా మమ్మల్ని సపోర్ట్ చేశారు. ఈ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శ్రీ భవానీ షాపింగ్ మాల్ మరియు శ్రీ భవానీ జ్యువెలరీ మూడో బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా కస్టమర్లకు చాలా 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 మంచి ఆఫర్స్ అనేది ఇవ్వడం జరిగింది. స్పెషల్లీ జ్యువెలరీ విషయానికి వస్తే మనం ఆ, ఎటువంటి తరుగు కానీ, మజూరీ కానీ, జిఎస్టీ కానీ లేకుండా మనం ఈరోజు ఒక స్పెషల్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. జిఎస్టీని కస్టమర్ల తరపున మన కంపెనీయే పే చేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ని ఖచ్చితంగా మా కస్టమర్ దేవుళ్ళు అందరూ వచ్చి దాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం. అలానే మన షాపింగ్ మాల్లో చాలా చాలా మంచి ఆఫర్స్ పెట్టడం జరిగింది. ఈవెన్ శారీస్ మనం తీసుకుంటే కేవలం నలభై తొమ్మిది రూపాయల నుంచే మనం ఈరోజు శారీస్ అనేది ఆఫర్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అలానే ఫ్యాన్సీ పట్టు శారీస్ కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే మనం ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మరెన్నో ఆఫర్స్, కిడ్స్ వేర్లు అయి ఉండొచ్చు, ఉమెన్స్ వేర్ అయి ఉండొచ్చు, జెంట్స్ వేర్ అయి ఉండొచ్చు, saris huge collection of thousands of collection శారీస్ని మనం ఈరోజు మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ముందుగా శ్రీ భవానీ షాపింగ్ మాల్, శ్రీ భవానీ జ్యువెలరీ షోరూమ్ ఇనాగ్రేషన్కి వచ్చినటువంటి
నమస్కారం. ఆహ్, ముందుగా వచ్చిన అందరు మీడియా వాళ్ళందరికీ చాలా thanks. And నేను ఈరోజు ఆహ్, శ్రీ భవానీ జ్యువెలరీ అండ్ శ్రీ భవానీ షాపింగ్ మాల్ రెండు ఒకే దగ్గరలో ఉన్నాయి. సో, అది ఇనాగ్రేట్ చేయడానికి వచ్చాను. And I'm very much happy. ఎందుకంటే ఫస్ట్ ఎంటర్ అవ్వగానే నేను చూసిన చాలా యాంటిక్ పీసెస్ ఉన్నాయి జ్యువెలరీలో కూడా. సో, నేను నేను ప్రామిస్‌గా చెప్తున్నాను, నేను ఎక్కడ అలా అంత యాంటిక్ పీసెస్ చూడలేదు. అండ్ నేను వేసుకున్నది కూడా శ్రీ భవానీ జ్యువెలరీ వాళ్ళదే. అండ్ ఇది గోల్డ్. సో, చాలా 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 నచ్చింది నాకు. సో, ఇక్కడ చిన్న ముషిడివాడలో ఇంత మంచి పెద్ద షాపింగ్ మాల్ ఎక్కడా లేదు అని నేను విన్నాను. సో, ఆహ్, అన్నీ వన్ స్టాప్ డెస్టినేషన్‌లా అనిపించింది. అండ్ నాకు చాలా చాలా అనిపించింది. అండ్ నాకు కా మా కాకినాడలో కూడా పెడితే బాగుండు అనిపించింది. అండ్ యాహ్! చాలా చాలా బాగా అనిపించింది. And thank you so much for inviting me to inaugurate.
Thank you so much.
And yeah! Thank you. నమస్కారం. ఆహ్